మనిషి మరణించాక పునర్జన్మ ఎలా లభిస్తుందో మీకు తెలుసా? గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయాక యమదూతలు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకొని వెళ్తారు. యమలోకంలో యమధర్మరాజు ఆ ఆత్మ యొక్క మంచి చెడులను విభజించి ఆ ఆత్మ యొక్క పూర్వక్రియల ప్రకారం నాలుగు లోకాల్లో ఏ లోకానికి పంపాలో నిర్ణయిస్తారు. మొదటి లోకం వైకుంఠం. ఈ లోకంలో మంచి పనులు చేసి మోక్షాన్ని పొందిన వాళ్ళని పంపుతారు. రెండవది స్వర్గలోకం. భూలోకంలో ఎవరైతే న్యాయంగా ఉంటారో వాళ్ళు ఈ స్వర్గలోకానికి వెళ్ళి ఆ ఆత్మ కొన్ని రోజులు స్వర్గలోకంలోనే ఉండి మళ్ళీ భూలోకములో మనిషిగా జన్మిస్తుంది. మూడవది పితృలోకం. ఈ లోకంలో ఆత్మ యొక్క పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. అలాగే వారి పూర్వీకులతో కలిసి భూలోకంలో మానవుడిలా పునర్జన్మిస్తారు. నాలుగవ లోకం నరకం. ఈ లోకంలో మోసం చేసిన వాళ్ళను, జంతువులను బలి ఇచ్చే ఆత్మలను ఇక్కడికి తీసుకువస్తారు. ఆత్మలు వాళ్ళు చేసిన తప్పులు.